ప్రేమైన ఆత్మ బంధువులకు ప్రభు నామమున నా వందనాలు. ప్రవీణ్ పగడాల అన్నగారు, ఈ పేరు తెలియనిది కాదు. నాణ్యమైన సేవ చేసేవారిలో అన్న శ్రేష్ఠుడు. ఆయన మరణం యావత్తు క్రైస్తవ్యాన్ని బాధకు గురి చేసింది. ఆయన ముఖముపై గాయాలను బట్టి, ఆయన చనిపోక మునుపు వచ్చిన వార్నింగ్స్ను బట్టి ఇది హత్యగానే మన క్రైస్తవ సమాజం పరిగణిస్తుంది. మత ఉన్మాదంతో రేగి మంచిని చెప్పేవారి నోరు మూయిస్తానంటే సమిధులుగా మారడానికి మేమంతా సిద్ధంగానే ఉన్నాం. క్రైస్తవ్యం తేనుపట్టు లాంటిది. రాయిచ్చు కొడితే ఆ రాయిని పట్టుకుంటుంది. తేనును పెట్టే తేనెటీగలు ఊరకనే ఉంటాయా? రాయి విసిరిన చెయ్యిని పట్టుకుంటుంది. ఆ తేనెటీగలను కదిపారు, ఇక పడండి. మరొక విషయం, చరిత్రలో క్రీస్తును చంపారు, క్రైస్తవ్యం పుట్టింది. అపోస్తులు ఆ మరణంతో క్రీస్తు నామం నిమిత్తం చావడానికి కూడా వెనకాడలేదు. పన్నెండు మంది లక్ష మందిగా మారారు. క్రైస్తవత్వం ఏరులై పారింది, ప్రతి దేశాన్ని తాకింది. స్తెఫనును చంపితే ఆగుతుంది క్రైస్తవ్యం అనుకున్నారు. ఆ చావుకు ప్రభుత్వం కూడా వత్తాసు పలికింది. చెదిరిన క్రైస్తవ్యం శరవేగంగా ఎగసిపడి క్రైస్తవ చరిత్రను చరిత్రలో నిలిపే సంఘ సంస్కర్తలను పుట్టించింది. ఈరోజు హత్య లేదా మరణం మాకు కొత్త కాదు. క్రైస్తవ ఐక్యతకు నాంది. చావాలి అనే తెగింపుకు ఆయువు లాంటిది. కత్తులు పట్టుకుని వస్తారో, అధికార లాంఛనాలతో వస్తారో, చావుకు తెగించి తిరుగుతున్నాం. ఎప్పటికైనా చావక తప్పదు. మిమ్మల్ని మార్చే చనిపోతాం. పశువులను మార్చేది మనిషి ఒక్కడే. న్యాయం మీరు ఇవ్వలేరు, కానీ మేము కొట్టే దెబ్బ నీ తాతల చరిత్రను తిరగరాస్తుంది. కత్తి పట్టడం చేతకాక కాదు, పంటికి పన్ను కంటికి కన్ను అనే మాట మేము పాటిస్తే కత్తివాతకు పశువు ఎలా బలవుతుందో మతోన్మాద తలకాయలు కూడా తగ్గిపడతాయి. కానీ ప్రేమ అనే ఫలాలు కాస్తున్నాం. రాయి విసిరినా మీ ఆకలిని తీర్చే మనుషులం. మీ కుటుంబాలు బాగుండాలని కోరుకునేవారు. ఎంతమందిని చంపినా, ప్రభుత్వాలను అడ్డు పెట్టుకున్నా క్రీస్తును గూర్చిన వార్త ఆగదు. నిజం కోసం యుద్ధం చేసే క్రైస్తవ్యం చావదు. క్రైస్తవులారా, సమిధిగా మారిన ప్రవీణ్ అన్న చావు సత్య సువార్తను చాటమని నిన్ను పురుకొల్పితే తెగించి చెప్పండి. నమ్మిన క్రీస్తు కోసం ఒకనాడు రీచార్డ్ ఉమ్రు భార్య అన్నమాట, క్రీస్తు కోసం నిలబడి నా భర్త చస్తే మగాడుగా పిలువబడతాడు, మగాడుగా మిగులుతాడు. క్రీస్తును గూర్చి ప్రకటింపక భయపడి మౌనమైతే నా భర్త కేవలం మొగుడే అవుతాడు, మగాడు కాలేడు. ప్రవీణ్ అన్న మగాడు. మరి మీరు?